నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, ఐదేళ్ల జగన్ పాలనలో ముస్లింలకు ఏమాత్రం న్యాయం చేయలేదు జగన్ రెడ్డి. వక్ఫ్ ఆస్తులను కబ్జా చేయడానికి వీలుగా బోర్డులో అడ్డగోలుగా తన మనుషులను నింపేసి అక్రమాలకు పాల్పడ్డాడు జగన్. వక్ఫ్ ఆస్తులను కాపాడే సంకల్పంతో ముఖ్యమంత్రి chandrababu కీలక నిర్ణయం తీసుకున్నారు. జగన్ నియమించిన వక్ఫ్ బోర్డు సభ్యుల నియామకాన్ని రద్దు చేసి ఆ స్థానంలో కొత్త సభ్యులను నియమించారు. వక్ఫ్ ఆస్తులకు అండగా నిలిచారు. అక్రమాలు చేయడం ఇక కుదరదు కాబట్టి ఆ కోపంతో జగన్ విష ప్రచారంతో రెచ్చిపోతున్నాడు. సినీ నటుడు అల్లు అర్జున్కు అనుకూలంగా ట్వీట్ వేసి కులాల మధ్య తగాదాలు పెట్టేందుకు ప్రయత్నించిన మాజీ సీఎం జగన్ రెడ్డి తాజాగా మతాల మధ్య తగాదాలకు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. అందుకు వక్ఫ్ బోర్డు విషయాన్ని వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏపీలో వక్ఫ్ బోర్డును రద్దు చేస్తూ జీవో నెంబర్ నలభై ఏడును ఉపసంహరించుకుంటూ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైన chandrababu ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం జీవో నెంబర్ డెబ్బై ఐదును విడుదల చేసింది. దీనికి ముందు ఆ తర్వాత చాలా జరిగాయి. కానీ జగన్ మీడియా తనకు కావలసిన ఈ ఒక్క వార్తనే తీసుకుని ఫేక్ ప్రచారాల ద్వారా ముస్లింలు పక్కదారి పట్టిస్తున్నారు. దాంతో ముస్లింలలో కూడా ఒక రకమైన గందరగోళం ఏర్పడింది. వాస్తవానికి chandrababu ప్రభుత్వం ముస్లింల ఆస్తులు కాపాడేందుకు, జగన్ అనుచరుల కబ్జాలో ఉన్న వక్ఫ్ భూముల్ని రక్షించేందుకు జీవో నెంబర్ నలభై ఏడును రద్దు చేస్తూ జీవో నెంబర్ డెబ్బై ఐదును విడుదల చేసింది. ఆ తర్వాత వారం రోజులకే జీవో నెంబర్ డెబ్బై ఏడు విడుదల చేసి పటిష్టమైన వక్ఫ్ బోర్డును ఏర్పాటు చేశారు. ఈ గ్యాప్లో ముస్లింలలో అపోహలు రేపేందుకు జగన్ రెడ్డి తన సోషల్ మీడియా ద్వారా విస్తారంగా ప్రచారం చేశారు. దశాబ్దాలుగా అమల్లో ఉన్న వక్ఫ్ చట్టాన్ని సవరించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యనే నలభై సవరణలు ప్రతిపాదించి సంయుక్త పార్లమెంటరీ సంఘానికి పంపించింది. దీనిపైన జాతీయ స్థాయిలో చర్చలు, వివాదాలు నడుస్తున్నాయి. సరిగ్గా ఇదే సమయంలో ఏపీలో నవంబర్ ముప్పైన వక్ఫ్ బోర్డు రద్దంటూ జీవో నెంబర్ డెబ్బై ఐదు విడుదల కాగానే ఆ మరుసటి రోజు అంటే డిసెంబర్ ఒకటిన వక్ఫ్ బోర్డును రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ అనే శీర్షికతో టైమ్స్ ఆఫ్ ఇండియా కథనం ప్రచురించింది. ఏపీలో వక్ఫ్ బోర్డును రద్దు చేశారు తప్ప శాశ్వతంగా ఎత్తివేయలేదని ఫ్యాక్ట్ చెకింగ్లో తేలడంతో ఇదే విషయంపైన టైమ్స్ ఆఫ్ now తన అధికార ఎక్స్లో వీడియో కూడా పోస్ట్ చేసింది. ఈ నేపథ్యంలోనే Jagan Reddy and social media gang చేసిన కుట్ర బయటపడింది. పేద ముస్లింల జీవన స్థితిగతులు మెరుగుపరిచేందుకు ధార్మిక కార్యక్రమాల నిర్వహణ కొరకు అల్లాహ్ పేరిట పూర్వం రాజులు, నవాబులు, ధనవంతులు దానం ఇచ్చినవే వక్ఫ్ ఆస్తులు. ఈ ఆస్తుల్లో మసీదులు, మద్రాసాలు, వసతి గృహాలు, వేల ఎకరాల భూములు అన్నీ ఉన్నాయి.
ఈ ఆస్తుల నిర్వహణను వక్ఫ్ బోర్డు చూస్తుంటది. జగన్ జమానాలో కబ్జాకు గురైన వక్ఫ్ ఆస్తులు ఎన్నెన్నో. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అరవై ఐదు వేల ఎకరాల భూములు వక్ఫ్ బోర్డు పరిధిలో ఉన్నాయి. వాటిలో ఇప్పటికే పదమూడు వేల ఎకరాలు ఆక్రమణలకు గురయ్యాయి. చాలా భూములకు సంబంధించిన కేసులు ట్రిబ్యునల్ కోర్టు ఎదుట దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది నాటికి వక్ఫ్ ఆస్తులకు సంబంధించి కోర్టులో రెండు వేల కేసులుండేవి. జగన్ హయాంలో ఆ సంఖ్య ఐదు వేలకు చేరింది. జగన్ తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ భూముల రీసర్వే తర్వాత రెవెన్యూ రికార్డులో వక్ఫ్ ఆస్తులుగా రికార్డ్ చేయకపోవడాన్ని కొందరు వైసీపీ నేతలు తమకు అనుకూలంగా మార్చుకున్నారు. ముప్పై వేల కోట్లు విలువ చేసే ముప్పై ఒక్క వేల ఐదు వందల తొంభై మూడు ఎకరాల వక్ఫ్ భూములను జగన్ ముఠా వివాదంలోకి నెట్టింది. రెండు వేల ఇరవై మూడు వక్ఫ్ బోర్డు కాలపరిమితి మించడంతో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన అప్పటి జగన్ ప్రభుత్వం వక్ఫ్ బోర్డు ఏర్పాటు కోసం పదకొండు మందిని నామినేట్ చేస్తూ జీవో నెంబర్ నలభై ఏడుని విడుదల చేసింది. ఇందులో అనేక అవకతవకలు జరగడంతో కొందరు రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించారు. దీంతో వక్ఫ్ బోర్డు చైర్మన్ ఎంపిక ప్రక్రియను నిలుపుదల చేసింది హైకోర్టు. వివిధ రకాల కారణాల న్యాయపరమైన సమస్యలు తలెత్తిన కారణంగా వక్ఫ్ బోర్డు పరిపాలనలో శూన్యత ఏర్పడింది. దీన్ని ఆసరాగా తీసుకుని వక్ఫ్ ఆస్తుల కబ్జా కొనసాగింది. ఒక్క కర్నూలు జిల్లాలోనే రెండు వేల ఐదు వందల ఎకరాలు కబ్జా కోరలో చిక్కుకున్నాయి. అన్నమయ్య జిల్లాలో నూట అరవై రెండు ఎకరాలు అన్యాక్రాంతం కావడంపై మైనార్టీ కమిషన్ ఆదేశాలతో విచారణ కూడా జరుగుతుంది. అన్ని జిల్లాల్లో ఇదే పరిస్థితి. ఇలాంటి సమయంలో వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణ కోసం, బోర్డు సుపరిపాలన కోసం కూటమి ప్రభుత్వం హైకోర్టు తీర్పును పరిశీలించి గత ప్రభుత్వం జారీ చేసిన వివాదాస్పదమైన నలభై ఏడు జీవోను రద్దు చేస్తూ ఈ ఏడాది నవంబర్ ముప్పైన జీవో నెంబర్ డెబ్బై ఐదును విడుదల చేసింది. కూటమి ప్రభుత్వం ఎనిమిది మందితో వక్ఫ్ బోర్డు నియమించింది. ఎన్నికైన సభ్యుల కోటాలో ఎమ్మెల్సీ ఎండి మహమ్మద్ రుహుల్లా, ముత్తావాలి షేక్ కాజాలను నియమించింది. నామినేటెడ్ సభ్యులుగా ఎమ్మెల్యే మొహమ్మద్ నసీర్, సయ్యద్ దావుద్ బాషా, బాక్వీ, షేక్ అక్రమ్, అబ్దుల్ అజీజ్, హాజీ ముక్రమ్ హుసేన్, మహమ్మద్ ఇస్మాయిల్ బేగ్లను నియమించారు. వైసీపీ హయాంలో వక్ఫ్ బోర్డులో ఉన్న ఎమ్మెల్సీ ఎండి రుహుల్లా కొత్త బోర్డులోనూ ఉండటం విశేషం. అంటే కూటమి ప్రభుత్వం వక్ఫ్ బోర్డును రద్దు చేయలేదు, కేవలం వక్ఫ్ ఆస్తులను సంరక్షించగల నిజాయితీ, చిత్తశుద్ధి కలవారితో బోర్డును పునరుద్ధరించింది అంతే. మరి వైసీపీ బాధ ఏంటి? కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో అవాస్తవాలు ప్రచారం చేయాలి. TDP కి ఎల్లప్పుడూ అండగా ఉండే ముస్లిం మైనార్టీలో ఏదో ఒక రకంగా భయం, అనుమానం పుట్టించాలి. chandrababu కు ముస్లింలు దూరం చేయాలి. కాబట్టి ఇలా విష ప్రచారం చేస్తున్నారు.
ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు తెలుసు కదా మీరేం చేయాలో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.